రెండు వేల రెండు వేల ఇరవైలో కరోనా వైరస్ వచ్చింది చాలా మంది మాకు తెలియని విషయం ఏంటంటే వైరస్ మరుషులేదు రాష్ట్రంలో కూడా పడుతుంది రెండు వేల పదిహేనులో వైసీపీ వైరస్ ఆంధ్ర రాష్ట్రానికి దాని తర్వాత వచ్చిన వైరస్కి మా విడుకు వ్యాక్సినేషన్ ఇప్పుడున్న వైసీపీ వైరస్కి జనసేన టీడీపీ పట్టిపులుస్తుంది ప్రభుత్వాన్ని ఖచ్చితంగా దించి తీరాలి ఆ విధంగా మనం ఏ విధంగా ఆలోచించాలి ఇప్పుడు ఇవాళ దాని మీద మనం గట్టిగా పోరాటం చేయాలి ఇప్పుడు ఇంకా మాకు గ్రూపులు ఉన్నాయి తన మాకు సరిగ్గా చేయట్లేదు మా పిలవలేదు లేదు ఉన్నారు నాకు అవి జరగలేదు ఎలా ఇప్పుడు మనకి ఎలక్షన్ టైం దగ్గర పోతుంది నోటిఫికేషన్ వస్తాను మనం వైసీపీని ఎలా దించి మనకి జరిగిన అన్యాయానికి ఎలాంటి పరిష్కారం ఉంటాలో దాన్ని దిశగా ఆలోచించాలి తప్ప నాకేంటి నా సతీష్ రెడ్డి రమేష్ రెడ్డి విజయ్ కుమార్ గారి ఇవన్నీ సెకండ్ ప్రజలకి ఏంటి అనేది ఒక మాత్రం మనసు అనేది ఆలోచించారు అంటే మాకు ఇవన్నీ ఇష్యూస్ అన్ని ఖచ్చితంగా సాల్వ్ చేయగలిగేటువంటి ఇష్యూస్ సాల్వ్ చేయలేకపోయినా కోర్టులోనైనా సరే పోరాటం చేయగలిగే ప్రతిదానికి కోర్టులోనే ప్రభుత్వం అంటే మంచి ప్రభుత్వం ఉంటే అలాంటి ప్రభుత్వాలు ఉంటాయి వస్తాయి రాబోయే ప్రభుత్వాలు నేను మిమ్మల్ని ఎప్పుడు చేస్తే ఏంటంటే ముందు ఈ ఎంపీ పక్కన పెట్టి కలిసి కట్టు అలాగే టీడీపీ ఎక్కడ నిలబడినా సరే మన జనసైనికులు వాళ్ళకి సహకరించాలి అలాగే జనసేనకు సంబంధించిన అభ్యర్థులు ఎక్కడ నిలబడినా సరే టీడీపీ వాళ్ళు సహకరించాలి ఎందుకంటే మీరు ఇక్కడ సహకరించాలి చేసినట్టుగా చేస్తే మీరు ఉన్న జనసైనికులు ఒక టీడీపీ అభ్యర్థిలో లేకపోతే జనసేన అభ్యర్థి మాట్లాడాల్సి ఉంది సో ఎక్కడ టీడీపీ అభ్యర్థులు కూడా మనం సహకరిస్తే మన అభ్యర్థి ఎక్కడ నుంచి కూడా వాళ్ళు సహకరిస్తారు ఇప్పుడు ఒకరికి ఒకరు ముందు వెళ్ళి ప్రభుత్వం ఏర్పాటు చేసే దిశగానే మనం ఆలోచించాలి తప్ప ఇప్పుడు మనలో మనకి అభిప్రాయ భేదాలు పొరపరిచే నా కూడా చూసుకుంటే చాలా దుర్మార్గమైనటువంటి దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం జరుగుతుంది మీకు ఇంకా ఎలాంటి దారుణాలతో ఆలోచిస్తాడు అది చాలా ఉపయోగం ప్రజలకు ఎలాంటి నష్టాలు చేస్తాడు అనే ఉపయోగ వాళ్ళని తగ్గి తెలుసు అంటే ఇవాళ వైసీపీ ప్రభుత్వంలో ఎవరిని చూసినా అహంకారం తనపై తీసి లోకింగ్ ఎంత వస్తే అంత ఎంత అంత మాట్లాడతా ఎలా పడితే అలా బిహేవ్ చేస్తా ఇష్టం వచ్చినట్టు ఇష్టాల చిన్న ప్రజలను దోచుకుంటా ఇలాంటి వ్యక్తుల్ని మనం ఎంతకాలం భరించాలి ఎంతకాలం భరిస్తుంది ఇవాళ నేను వైజాగ్ నా స్టేజ్ కూడా వచ్చి తిరిగాను ఉత్తరాలు ఎక్కడ చూసినా ఒక పారిశ్రామిక జోలుకో ఒక వ్యాపార యొక్క జోలుకు వెళ్ళారు ఏదో అవసరం లేకపోతే వాళ్ళు ఏదో దీనికోసం వాళ్ళ ప్రయోజనం కోసం అంటే కానీ వైసీపీ వాళ్ళు వైసీపీ ఆఖరి కార్పొరేట్ సహా కామన్ మ్యాన్ జోలు వస్తుంది ఒక వంద గజాలు ఎందుకు కట్టుకున్నాము కామన్ మ్యాన్ లేకపోతే ఎక్కడైనా చిన్న హాస్పిటల్లో వైద్యం చేయించుకుంటాం కామన్ మ్యాన్ వీళ్ళని చదువుకుంటున్న వీళ్ళని ఫ్యామిలీస్ వీళ్ళు వీళ్ళను కూడా వాళ్ళు మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఏ ప్రభుత్వం అయితే సామాన్యుల జోలికి సామాన్యుల జీవితాన్ని చిన్న వందన చేస్తు అటువంటి ప్రభుత్వాన్ని చెవులు పట్టి వేసి కూర్చోబెట్టి వాళ్ళని గద్దె తెచ్చడానికి ప్రజలు స్థితిలో ఉంటారు ఆ టైంలో జనసేన ఉండవచ్చు టీడీపీ ఉండచ్చు ఈ కలిసి ప్రభుత్వాలు ఉండొచ్చు కానీ ఇలాంటి వైసీపీ జ్వర పరిపాలన మాత్రం ఖచ్చితంగా మనందరూ గద్దె తెచ్చి తీయాలి లేకపోతే మన బిడ్డలు మన ನೆಕ್ಸ್ಟ್ ಜನರೇಷನ್ ಎಲ್ಲವರ ಎಲ್ಲ ಉತ್ತರಾಂಧ್ರ್ಯೂಟಿಫುಲ್ ಜಿಲ್ಲಾ ಎಂತ ಅದ್ಭುತ ಜಿಲ್ಲೆ ನಾವು ವಿದೇಶ ಎಂತೂಟುಲ್ ಗ್ರೀನರಿ ಅನ್ನ ರೇ ಎಂತ ಬಾವು ಉತ್ತರ ಎಂತ ಆಲಿಸ್ವಲ ನಾಯಕರು ಅಲಸ నాయకుల స్వప్రయోజనాలు తప్ప ప్రజల యొక్క ఏవి పట్ల ఒక యాంగిల్ ఆలోచిస్తున్నట్టు నాకు కొంచెం బాధ ఎందుకంటే ఎక్కడైతే అమాయకత్వం ఉంటుందో ఎక్కడైతే ఒక తెలివితనం ఉంటుందో వాళ్ళని చాలా ఈజీగా తోచుకోవచ్చు అంటే తప్పు కానీ ఉత్తరాంధ్ర ప్రజల యొక్క అమాయకత్వాన్ని వాళ్ళ మంచితనాన్ని ఇప్పటిదాకా వాడుకుంటున్నటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం చాలా మంది ఈ ప్రభుత్వం అమాయకత్వాన్ని ఉపయోగించుకుని వాళ్ళని నాశనం చేస్తున్నారు డెఫినెట్ గా ఉత్తరాంధ్ర జిల్లాకి ఇవన్నీ వస్తాయి ఎంత బ్యూటిఫుల్ ఏరియా ఎంత ఫర్టైల్ ల్యాండ్స్ ఎంత వాటర్ సోర్స్ అలాంటిది ఇక్కడి నుంచి మన ప్రభుత్వ వలస వెళ్ళిపోయే పరిస్థితి వచ్చిందంటే ఎంత దుర్భాగ్యమైనటువంటి పరిపాలన జరుగుతుంది చూడండి ఖచ్చితంగా చూడండి మీరు జనసేన టీడీపీ ఎలా ప్రభుత్వం మీకు ఖచ్చితంగా బాబు ఎంత ఖచ్చితంగా మీ దుర్భాగ్యం చూసుంటాం కదా ఒక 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 ఆయన డాక్టర్ కరోనా టైంలో కావు మాస్టీ అతని మీద పొగబట్టేసి అతని రోడ్లు గెలిచి ఆఖరికి అతని చావు కారణమైంది వేసి కొన్ని వందల మంది జీవితాలను బతికించిన డాక్టర్ అయి ఇలా చేతులు జరిపారు అది చాలా చాలా బాగా అలాగే అనిపించు ఫ్యాషన్ బయట మనకి తెలుసుకోవాలి తెలియదు ఇంకేమో ఉంది అంటే ఈ రాయలసీమ కడప నుంచి కొంతమంది వైసీపీ ఫ్యాక్షన్స్ ఇక్కడ మీ అందరికీ తెలుస్తారు ఎంత ల్యాండ్ అబ్జర్వ్ అయ్యింది వైజాగ్ చుట్టూ ఎంతమంది జీవితాలు రాసిపోయింది సో ఇలాంటి ఎంతకాలం పరిస్థితి ఎంతకాలం మనం భరించాలి కేవలం ఉత్తరాంధ్ర ప్రజల మంచితనం అమాయకత్వం అనేది వాళ్ళ కోసం కనీసం ఇంత పనిచేసి వాళ్ళ జీవితాలకు మార్పు తీసుకొచ్చు ఉత్తరాంధ్ర నుంచి వలస వెళ్లకుండా కనీసం మనం ఆపు కలిగినాం ఇప్పుడు వాళ్ళకి వాళ్ళకి వాళ్ళలో బతగలిగేటువంటి అవకాశం ఉపాధి కల్పించలే అవకాశం ఇచ్చు ఇది కదా ప్రభుత్వాలు కావలసినటువంటి కనీసపు అవగాహన లేకపోతే చేయాల్సిన బాధ్యత సో దయచేసి మీరు గట్టిగా ఆలోచించండి ఎంతకాలం భరించాలని ప్రభుత్వాలు అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎంత దారుణంగా తయారైందంటే ఒక ఆడపిల్ల జరిగితే హోమ్ మినిస్టర్ అయింది ఒక మహిళ మినిస్టర్ హోమ్ మినిస్టర్ అండి ఆడపిల్ల బయటికి వెళ్ళి అత్యాచారాలకు గురైతే ఆ తప్పు తల్లిది తల్లి సరిగ్గా పెంచాలనే దుర్మార్గమే అనమాట మనం ఈ రాష్ట్రంలోనే పెట్టి ఇక్కడే దొరుకుతారు ఆడపాటు ఎక్కడ వెళ్ళాం ఏదో ఆడబిడ్డ రక్షించుకుని ఇంట్లో కూడా పెట్టి తల్లి చూసుకుంటూ తల్లి చూసుకుంటాం ఆడబిడ్డ బయటికి వెళ్తే ఆ బిడ్డ రక్షణ చూసుకోవాల్సింది ప్రభుత్వ వ్యవస్థ పోలీస్ వ్యవస్థ అలాగే ఎవరో ఒక ఇంటికి వెళ్ళి ఒక మహిళ మీద అగాయ్యం పోయింది ఎవరైతే అగాయంత్యం చేయబడ్డారో మహిళ సపోర్ట్ లేకుండా పాప అగాయత్యం చేయడానికి వచ్చినాడు కొబ్బుక అప్పుడానికి వచ్చి కబుక మాట్లాడుతుంది నాకు టోటల్ కన్ఫ్యూజన్ ఏంటి ఎలా మాట్లాడుతున్నా ఎలా మాట్లాడుతుందా ప్రభుత్వానికి సంబంధించినటువంటి మినిస్టర్స్ వీళ్ళ చదువు నిరుద్యోగం వచ్చినట్టు ఏమైనా ప్రజలకు ఈ సంక్షేమ పథకాలు కావాలా రోడ్లు కావాలా ఏది ముఖ్యం అంటే రెండు ముఖ్యమైనది ప్రతి నిత్య చదాలి రోడ్లు లేకుండా నువ్వు సరఫరా చేయగల అభివృద్ధి అంటే రెండో కొంచెం రెండో ఒక ఇష్యూ ఉపాధి ఇవాళ ఒక పద్దెనిమిది పంతొమ్మిది ఏళ్ళు దాటిన తర్వాత నుంచి ఇంకా ఎంతగా రా అని తల్లిదండ్రులు అనొచ్చు ఏదైనా జాబ్ చూసుకో అనొచ్చు ఏదైనా పని చేసుకోరా కుటుంబానికి అండగా ఉండాలి అనుకుంటే వాళ్ళకి ఆ ఉపాధి కల్పించలేకపోతే ఆ అక్కడ యువతకి ఉపాధి కల్పించినటువంటి ఏ ప్రభుత్వం అయినా దిగి తెరాసి జనసేనకి ముందుకెళ్ళి మనకి జరగాల్సిన ప్రతిదీ జరిపించుకుందాం ఆడపడుచులు కాపాడుతున్నాం మన యువతను మన పోషత్తులు కాపాడుతున్నాం మన రాబోయే జనరేషన్స్ యొక్క జీవితాలు మనం కాపాడుకున్నాం పొల్యూషన్ తగ్గించుకుందాం ఈ దురాక్రమం తగ్గిద్దాం ఎవరైతే దురాక్రమం చేస్తారో వాళ్ళందరికీ న్యాయబద్ధంగా చట్టబద్ధంగా బుద్ధి చెప్పి అన్యాయం జరిగిన వ్యక్తికి న్యాయం చేద్దాం మనం కలిసి Mr. and Sagar thank you very much